కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. మణిద్వీపమ్మున నీవే మహారాణిలాగా నిలిచావే. మణిద్వీపమ్మున నీవే మహారాణిలాగా నిలిచావే. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. ముత్యాల సిరులు నీవే, ఆరతనాల గురులు నీవే. ముత్యాల సిరులు నీవే, ఆరతనాల గిరులు నీవే. మాణిక్యమనులు నీవేలే, మహినేలు దేవతారావే. మాణిక్యమనులు నీవే, మహినేలు దేవతారావే. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. నీ దివ్య శక్తులెన్నో, నీ చెంత మహిమలెన్నో. నీ దివ్య శక్తులెన్నో, నీ చెంత మహిమలెన్నో. దేదీప్యమైన రూపాలు కొలిచేము తొలగు పాపాలు. దేదీప్యమైన రూపాలు కొలిచేము తొలగు పాపాలు. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. చిరునవ్వు చిందుదేవి, ఆ పదహారు కలలు నీవి. చిరునవ్వు చిందుదేవి, ఆ పదహారు కలలు నీవి. చేయిచ్చి చెంత నిలిచావు, తీరైన వరములు సగీవు. చేయిచ్చి చెంత నిలిచావు, తీరైన వరములు సగీవు. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. పట్టు వస్త్రములను కట్టి ఒళ్ళంతా నగలు పెట్టి. పట్టు వస్త్రములను కట్టి ఒళ్ళంతా నగలు పెట్టి. ఒయ్యారములక బోస్తుంటే వర్ణించ మాతరమా. వయ్యారములక బోస్తుంటే వర్ణించ మాతరమా. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. మణిద్వీప వర్ణననే ఒకసారి చదివినంత. మణిద్వీప వర్ణననే ఒకసారి చదివినంత. కరుకైన పాపాలు తొలగు, వెలలేని వరములే కలుగు. కరుకైన పాపాలు తొలగు, వెలలేని వరములే కలుగు. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత. కరుణించరావే శ్రీలలిత, కాపాడరావే శివ కవిత.